కన్యకా పరమేశ్వరి. మే 18 శనివారం కన్యకా పరమేశ్వరి జయంతి. ఓం కుసుమపుత్రీ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఆమె కారణ జన్మురాలు, శక్తి స్వరూపిణి, కామిత వరదాత. ఆత్మాభిమానానికి, త్యాగనిరతికి నిలువెత్తు నిదర్శనం. రాచరికపు అరాచకత్వాన్ని అహింసాయుతంగా ధిక్కరించిన ధీరవనిత. విశ్వసించిన వారికి మోక్షాన్నిచ్చిన అపర పార్వతి. గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం పవిత్రస్థలి. అక్కడికి సమీపంలోని పెనుగొండ గోదా కన్యకా పరమేశ్వరి జన్మస్థలం. సుమారు 1000 ఏండ్ల క్రిందట వెంగిన చాళుక్యుల కాలంలో జరిగిన పెను తిరుగుబాటుకు వేదిక పెనుగొండ. ఆనాడు మాఘ శుద్ధ విదియ గోదావరి నది ఒడ్డున నగరేశ్వరస్వామి సన్నిధాన సమీపంలో 103 అగ్నిగుండాలు మహోజ్వలంగా వెలుగుతున్నాయి. పెనుగొండ నగరమంతా ఉద్విగ్న భరిత వాతావరణం నెలకొంది. ఎదుటివారి అభిప్రాయానికి విలువనివ్వకుండా ఇష్టారాజ్యం సాగించుకోవాలనుకునే అధికారం దర్పణానికి చరమగీతం పాడే త్యాగపతాక లాంటి సందర్భం. జీవితాంతం కన్యగానే ఉండాలనుకున్న కన్యక అభీష్టానికి వ్యతిరేకంగా విష్ణువర్ధనుడు ఆమెను బలవంతంగా వివాహం చేసుకోవాలనుకున్నాడు. ఒప్పుకోకపోవడంతో పెనుగొండపై యుద్ధం ప్రకటించాడు. తన వల్ల రాజ్యంలో సంక్షోభం రేగడం కన్యకకు బాధించింది. ఆత్మత్యాగం చేసుకోవాలనుకుంది. ఆమెకు మద్దతుగా 102 గోత్ర వైశ్య ప్రముఖులు కూడా ఆనాడు ఆత్మ బలిదానానికి సిద్ధపడ్డారు. బలిదానానికి ముందుగా కన్యక విశ్వరూపం ప్రదర్శించి ఆర్యమహాదేవిగా తనను ప్రకటించుకుంది. గత జన్మలో దేవి ఆరాధన విశేషంగా చేసిన సమాధి అనే వైశ్య శ్రేష్ఠుడే నేటి జన్మలో కుసుమశ్రేష్ఠగా తన తండ్రిగా జన్మించాడు అని చెప్పింది. తపోఫలంగా తనతో పాటు 102 గోత్రాల వారికి మోక్షాన్ని ఇవ్వాలని ఆయన కోరుకున్నందువల్ల ఈ జన్మ వచ్చిందని తెలియచేసింది. దేశభక్తి, సమాజసేవ, నిజాయితీల ప్రాధాన్యాన్ని ప్రబోధించింది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మదినం వైశాఖ శుద్ధ దశమి కాగా ఆమె ఆత్మార్పణ దినం మాఘశుద్ధ విదియ. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో రాజరాజ నరేంద్రుడు నిర్మించిన వాసవి ఆలయం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. నగరేశ్వరస్వామి ఆలయంలోనే కన్యక ఆత్మార్పణం చేసిన చోట కన్యకాంబ ఆలయం ఉంది.